తాత యొక్క సౌండ్ సలహా. రోహన్ చాలా అల్లరి కుర్రాడు. అతని చిలిపి చేష్టలకు ఇరుగుపొరుగు వారందరూ ఇబ్బంది పడ్డారు. రోహన్ తల్లిదండ్రులు అతని దారిని సరిదిద్దడానికి ప్రయత్నిస్తారు. కానీ వారి సలహా రోహన్పై పడింది. ఒకరోజు వేసవి సెలవుల్లో రోహన్ తల్లిదండ్రులు అతనిని ఒక గ్రామంలో నివసించే అతని తాత వద్దకు పంపారు. గ్రామానికి చేరుకున్న రోహన్ తన కొంటె పనులు కొనసాగించాడు. రోహన్పై ఫిర్యాదు చేయడానికి గ్రామ ప్రజలు అతని తాత వద్దకు వస్తారు. కలత చెందిన తాత రోహన్ మార్గాలను చక్కదిద్దడానికి ఒక ప్రణాళికను తట్టాడు. తాత రోహన్ని తన తోటలోకి తీసుకెళ్లి ఒక చిన్న మొక్కను వేరు చేయమని అడిగాడు. రోహన్ ఒక్కసారిగా చిన్న మొక్కను లేపాడు. ఆ తర్వాత తాత కొంచెం పెద్దగా ఉన్న మరో మొక్కను వేరు చేయమని అడిగాడు. రోహన్ తన శక్తినంతా ఉపయోగించి దాన్ని కూడా పెకిలించాడు. ఇప్పుడు తాత రోహన్ను పెద్ద మరియు బలమైన మొక్కను వేరు చేయమని అడిగాడు. రోహన్ చాలా ప్రయత్నించాడు, కానీ మొక్క ఒక్క అంగుళం కూడా కదలలేదు. నిరాశ చెందిన రోహన్, ఓ తాతయ్య, ఈ మొక్కను వేరు చేయడం చాలా కష్టం. తాత చెప్పాడు, ప్రియమా, మన అలవాట్లలోనూ అలాగే ఉంది. తాత కొనసాగించాడు, మాకియా అలవాటు చేసుకోవడం చాలా సులభం, కానీ అది పాతుకుపోయినప్పుడు దానిని నియంత్రించడం అసాధ్యం. తాత మాటల్లో దాగి ఉన్న అర్థం రోహన్కి అర్థమైంది. తన చెడు అలవాట్లను వదులుకోవాలని నిర్ణయించుకున్నాడు. నీతి: చెడు అలవాట్లను వదులుకోవడం ఎల్లప్పుడూ ప్రయోజనకరం.